హాయ్ అండి, welcome to Sirivenkatyohith four YouTube channel. <laughs> ఈరోజు మన ఛానల్లో ఒక స్మాల్ టాపిక్ చెప్తున్నానండి. ఏం లేదండి, ఇంతకుముందు వీడియోలో మీకు మందార ఆకులు అండ్ పువ్వులతో ఆయిల్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపించాను కదా. ఇప్పుడు అప్పుడు నేనేం చెప్పాను, ఒక వీడియోలో, షార్ట్ వీడియోలో ఆయిల్ కొద్దిగానే జస్ట్ ప్రిపేర్ చేశాను, ఫుల్ ఫుల్ బాటిల్లో వేసినప్పుడు మీకు చూపిస్తానని చెప్పాను కదండి. అదే ఇప్పుడు చూపించబోతున్నాను ఈ వీడియోలో, దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అంతే ఫ్రెండ్స్. <laughs> ఇక్కడ పెట్టుకున్నాను, మీకు చూపిస్తాను. ఇదిగోండి ఆయిల్ ఆయిల్ బాటిల్ చూస్తున్నారా? అదిగోండి మెంతులు, మందార ఆకులు అండ్ పువ్వులతో చేసిన ఆయిల్ అండ్ మెంతులు కూడా మెంతులు కూడా వేశాను. ఆ వీడియోలో మెంతులు వేయటం స్కిప్ అయింది. సో నేను ఇప్పుడు మీకు చూ చెప్తున్నాను ఎలా చేశానో ఏమిటో అని. మీ దగ్గర ఇంకా అలోవెరా ఉంటే అలోవెరా కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి స్టవ్లో పెట్టి, అది ఆయిల్లో పెట్టి వే బాయిల్ చేయండి. బాయిల్ చేస్తే అది కూడా చాలా హెయిర్కి మంచిదండి. అప్పుడు నా దగ్గర అలోవెరా నేను కట్ చేయలేదు, సో నా దగ్గర లేదు, నేను వేయలేదు. జస్ట్ మందార ఆకులు, పువ్వులు అండ్ మెంతులతో చాలు అనుకున్నాను. ఇలా కూడా హెయిర్కి మంచిదే, అది కూడా వేసినా కూడా మంచిదే అండి. అందుకే మీకు ఈ బాటిల్ చూపిద్దామని చెప్పి ఇది ఫ్లవర్స్ది కోసి పెట్టాను, మా మొక్కది. అది మీకు ఈ బాటిల్ ఇందులో వేసాను కదా, ఇలా షేక్ చేసుకోండి మనం ఆయిల్ పెట్టుకునేటప్పుడు. ఇదిగోండి మెంతులు కనిపిస్తున్నాయి మీకు చక్కగా, మెంతులు అవన్నీ షేక్ చేసుకుని మనం ఆయిల్ పెట్టుకునేటప్పుడు షేక్ చేసుకుని, మీకు వీలుంటే గోరువెచ్చగా ఉన్నప్పుడు ఆయిల్ని కొద్దిగా స్టవ్ మీద పెట్టుకుని లైట్గా, ఎక్కువ కాగించొద్దు, చిన్న బౌల్లో పెట్టుకుని గోరువెచ్చగా పెట్టుకుని హెయిర్కి ఇట్లా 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 పాయలు పాయలుగా తీసి పెట్టుకుంటే బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతుందండి హెయిర్కి మంచిగా. మీకు వీలుంటే అలా గోరువెచ్చని ఆయిల్ పెట్టుకోండి, లేదంటే నార్మల్గా అయినా పెట్టుకోవచ్చు. మనకు టైం ఉన్నప్పుడు అలా పెట్టుకుంటే కూడా హెయిర్కి బాగుంటుంది, మంచి బ్లడ్ సర్క్యులేషన్ అవుతుంది, బాగుంటుందని చెప్తున్నాను ఫ్రెండ్స్ మీకు. <laughs> ఇంకా ఈ ఆయిల్ గురించి చెప్తూ ఉంటుంటే నాకు మా కాలేజ్ డేస్ కూడా గుర్తొస్తున్నాయి. <laughs> ఏం లేదు, అప్పట్లో హెయిర్ ఇంకా బాగుండేది కదండి. ఇప్పుడంటే పిల్లలు పుట్టి ఇంకా ఇదిగోండి హెయిర్ ప్రస్తుతానికి ఇలా ఉందిలేండి, కానీ చాలా వరకు అయితే ఊడిపోయింది. అప్పుడు ఇంకా బాగుండేది. ఈ హెయిర్ యూస్ హెయిర్ ఆయిల్ ఒక్కటే కాదు యూస్ చేసేది, మన డైట్ కూడా మంచిగా ఉండాలి. డైట్లో ఎక్కువ ఫైబర్ ఫుడ్, ఫ్రూట్స్ ఎక్కువ తీసుకు తీసుకుంటూ ఉండాలి, వాటర్ మంచిగా తాగాలి. ఇంకా మనం పెట్టుకున్నవి కూడా ఇట్లా ఆయిల్స్ అని, ప్యాక్స్ అని, మందార ప్యాక్, అలోవెరా ప్యాక్ అని, ఆనియన్స్ కూడా సల్ఫర్ కంటెంట్ ఉంటుంది ఆనియన్స్లో, ఆనియన్స్ పేస్ట్ కూడా పెట్టుకుంటారు. మనం ఓపిక అండి, మనకి మనకి మందారాకులు ఇది ఈజీగా ఉంది అనుకుంటే అది పెట్టేసుకోవచ్చు. ఆనియన్స్ కావాలంటే ఒక్కొక్కసారి ఒక్కొక్కటి చేంజ్ చేసుకోవచ్చు, ఏం కాదు, అవన్నీ న్యాచురల్ ప్రొడక్ట్సే కదండి, హెయిర్కి ఏం డ్యామేజ్ కాదు. ఇంకా మన మా కాలేజ్ డేస్లో ఏం గుర్తొస్తున్నాయి అంటే <laughs> ఏం గుర్తొస్తున్నాయి అంటే ఫ్రెండ్స్, మా నాన్నగారు ఇంకా మేము హాస్టల్కి వెళ్ళేటప్పుడు అప్పుడు జుట్టు హెయిర్ బాగుండేది కదా, హాస్టల్స్ అని ఎక్కడెక్కడో వెళ్తాం, అక్కడ వాటర్ పడక ఇంకా జుట్టు చాలామందికి ఊడిపోతాయి కదా. ఆయన ఇంకా అప్పుడు ఇంటి దగ్గర ఉన్నప్పుడు కుంకుడుకాయలే యూస్ చేసేవాళ్ళం మేము అప్పుడు చిన్నప్పుడు ఎక్కువగా. షాంపూస్ చాలా తక్కువేనండి చిన్నప్పుడు. తర్వాత తర్వాత హాస్టల్స్కి వెళ్ళినాక అక్కడ కుదరక అలా షాంపూస్ యూస్ చేసాము. అప్పుడు నాన్న అయితే ఇంకా అక్కడ కుంకుడుకాయలు అవి అవన్నీ కొట్టుకోవటం కుదరదని చెప్పి మా నాన్నగారు <laughs> కుంకుడుకాయలు అక్కకి నాకు ఇద్దరికి, ఆవిడ వేరే హాస్టల్ నేను వేరే అండి. అక్క ఎం ఫార్మసీ చేసింది మా అక్క, ఆవిడ గుంటూరు డిస్టిక్లో చేసింది నర్సరావుపేటలో బీ ఫార్మసీ. ఎం ఫార్మసీ ఏమో తిరుపతిలో చేసింది, పద్మావతి యూనివర్సిటీ తిరుపతిలో. ఆవిడ వేరే ఒకసారి వచ్చినప్పుడు ఇద్దరం ఒక్కొక్క టైంలో వెళ్తాం కదా, నా అక్కకి ఫస్ట్ వెళ్తే అక్కకి కుంకుడుకాయలు అన్నీ కొట్టేసి దంచి ఒక డబ్బాలో పెట్టి పంపించేసేవాళ్ళు. అక్కడ దంచుకోవటం హాస్టల్లో కుదరదని అక్కడ కూడా వెళ్ళి కుంకుడుకాయలతో స్నానం చేయాలి, జుట్టు ఊడిపోతుందని చెప్పేవాళ్ళు. ఇంకా ఆవిడకి పెట్టేవాళ్ళు. నేను వెళ్ళినప్పుడు కూడా మళ్ళీ నాకు కూడా ఇంకొక డబ్బాలో <laughs> కుంకుడుకాయలు అన్నీ దంచి దంచి ఒక డబ్బాలో పెట్టి అక్కడికి వెళ్ళినాక కుంకుడుకాయలతో చేసుకోమని చెప్పేవాళ్ళు అనమాట. సరే అని చెప్పి అట్లాగే యూస్ చేసేవాళ్ళం చాలా వరకు. తర్వాత తర్వాత ఇంకా అక్కడ కష్టమైపోతుంది, అప్పుడు మొత్తం బాత్రూమ్ అంతా పడిపోతుంది కదండి, అవన్నీ క్లీన్ చేయటం అక్కడ హాస్టల్ అంటే కష్టమవుతుందని కొన్నాళ్ళు వాడాం. కానీ తర్వాత మళ్ళీ షాంపూనే యూస్ చేసాము. అలా అలా ఇంకా అప్పుడు అయినా అప్పుడు హెయిర్ బాగానే ఉండేది, అప్పుడు యంగ్ యంగ్గా ఉంటాం కదా, యంగ్స్టర్స్ కదా. ఇప్పుడు మ్యారేజ్ అయ్యి పిల్లలు పుట్టాక నా హెయిర్ అయితే ఇప్పుడే అండి ఇష్టం ఊడి ఊడుతుంది. సో నేను ప్రస్తుతానికి ఇంట్లోనే ఉంటున్నాను కదా, పిల్లలు కూడా స్కూల్కి వెళ్తున్నారు. అప్పుడు టైం దొరికేది కాదు చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు, ఇప్పుడు టైం దొరుకుతుంది. ఏదైనా హెడ్ బాత్ చేసే ముందు ఇట్లా ఆయిల్ ఏదో ఒకటి ప్రిపేర్ చేసుకోవటం, మళ్ళీ ఏదైనా హెయిర్కి ప్యాక్ లాగా పెట్టుకోవటం, టైం ఉన్నప్పుడు ఖచ్చితంగా చేస్తున్నాను. మళ్ళీ ఇంకా ఇప్పుడు యూట్యూబ్ స్టార్ట్ చేసుకున్నాక ఇంకా నాకు అంత టైము ప్రస్తుతానికి వీడియోస్ తీయాలి, పోస్ట్ చేయాలి, ఏం తీయాలి అని ఆలోచించుకుంటూ అదే టైం ఎక్కువ అవుతుంది. అలా మీకు టైం దొరికినప్పుడు ఖచ్చితంగా <laughs> ఖచ్చితంగా ప్రిపేర్ చేసుకోండి, ఆయిల్ పెట్టుకోండి, హెయిర్ని మంచిగా కాపాడుకోండి. అలాగే మీకు వీలుంటే కుంకుడుకాయలతో కుంకుడుకాయలు కానీ ఇంకా షీకాకాయ అవి అంటారు కదా, నాకైతే కుంకుడుకాయలే ఎక్కువగా తెలుసు. కుంకుడుకాయలు పెట్టుకుంటే హెయిర్ డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది కదా, అది న్యాచురల్ ప్రోడక్ట్ కదా. అలా అని షా షాంపూస్ కూడా పెట్టుకోవచ్చు కెమికల్స్ తక్కువ ఉన్నప్పుడు. నేను చెప్పాను కదండి, బియ్యం కడిగిన వాటర్ కానీ లేదంటే నార్మల్గా ఏదన్నా మందార పువ్వులు ఆకులు వేసి కొంచెం సేపు మరలించుకుని అందులో మెంతులు వేసి మరలించుకుంటే ఆ వాటర్లో షాంపూ మిక్స్ చేసన్నా పెట్టుకుంటే హెయిర్ కొంచెం డ్యామేజ్ అనేది తగ్గుతుంది. డైరెక్ట్ షాంపూ పెడితే కెమికల్స్ ఉంటాయి కాబట్టి అలా డైల్యూట్ చేసుకోండి వేరే వాటర్లో, బియ్యం కడిగిన వాటర్ ఏదో ఒకటి ఉంటుంది కదండి, వాటితో పెట్టుకోండి.
ఇంకా ఇంకా అదే ఇంకా అదే ఫ్రెండ్స్ హాస్టల్లో మా స్టోరీ అలా. మా నాన్నగారు ఇంకా అవే కాదు, ఇంకా బాదం పప్పులు అవి కూడా అప్పట్లో ఇచ్చేవాళ్ళు. అయిపోయినాక అక్కడ కొనుక్కొని మళ్ళీ నానబెట్టుకుని తినండి, నైట్ నానబెట్టుకుని ఉదయాన్నే అని చెప్పేవాళ్ళు. కానీ నేను ఇంకా అయిపోయినాక ఇంకంతే, అయిపోయే వరకు వాడేదాన్ని. <laughs> తర్వాత బయటకు వెళ్ళి కొనుక్కోవడం అలా ఏమి ఉండదు, అంతే అండి. ఇంకా అంజీరా అంజీరా అంటారు కదండి, బ్లడ్ పడుద్ది మంచిగా అంజీరా పండు అని, అది నైట్ నానబెట్టి అది కూడా మార్నింగ్ తీసుకుంటే హెల్త్కి మంచిది, బ్లడ్ పడుతుంది అని చెప్పి అప్పట్లో మేము కాలేజ్లో ఒక టెన్ ఒక ten years back fifteen years back అప్పట్లోనే చెప్పేవాళ్ళు. నాకైతే ఆ అంజీరా అంటే అస్సలు ఇష్టం అయిపోయేది కాదండి, వామిటింగ్ లాగా వామిటింగ్ సెన్సేషన్ లాగా అయిపోయేది అది తింటే. కానీ అది తింటే చాలా బలము, హెల్త్కి మంచిది, బ్లడ్ కూడా బ్లడ్ ఇంప్రూవ్ అవుతుందని చెప్పి <laughs> చెప్పేవాళ్ళు. అలా అండి. ఇంతకుముందు ఒక వీడియోలో నేను ఎక్సర్సైజ్ గురించి చెప్పానండి. అయితే దానిలో షార్ట్ వీడియోలో కొంచెం స్కిప్ అయింది. అంటే ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి ఎక్సర్సైజ్ చేసుకోవటం అంటే చాలా కష్టం ఎలాగ అనుకుంటారు కదా. ఎర్లీ మార్నింగ్ మనం లేచి బట్టలు మంచిగా వాష్ చేసుకుని ఎర్లీ మార్నింగ్ మనం పిల్లల్ని స్కూల్కి చేసుకు వెళ్ళేటప్పుడు పని ఎంత పని చేస్తామండి, అదే అండి ఫిజికల్ యాక్టివిటీయే కదండి, శారీరక శ్రమ ఎక్సర్సైజ్ అంటే. అదంతా మన బాడీ మీద ప్రెషర్ పడుతుంది, బాడీ ఫిట్గాను ఉంటుంది, అట్ the same time ఆరోగ్యంగానూ ఉంటాము, మానసికంగా శారీరకంగా రెండిటికి ఆరోగ్యంగా ఉంటాము. ఆ హౌస్ వైఫ్స్ అనేవాళ్ళు ఎవరైతే ఉన్నామో మనకి టైం దొరకదు కాబట్టి ఇప్పుడు వాషింగ్ మిషన్స్ అని అవని ఇవని అన్నీ వచ్చేసినాయి. వాటి మీద డిపెండ్ అవ్వకుండా వాటి మీద డిపెండ్ కాకుండా ఈ డైటింగ్లు గట్రా చేయకుండా మనం శారీరకంగా శ్రమ శారీరకంగా మన మన చేతులతో మన బాడీతో మనం పని చేసుకుంటే అదే పెద్ద ఎక్సర్సైజ్ అయిపోతుందండి మనకి హౌస్ వైఫ్స్కి. ఇంకా ఇంకా వేరే ఏదో చేయవసరం లేదు. ఇప్పుడు వాషింగ్ మిషన్ వాడకం తగ్గించి ఫిజికల్ యాక్టివిటీస్ పెంచుకుందాం. పెంచుకుంటేనే కానీ మనకి మంచి శారీరకంగా మా శారీరకంగా మానసికంగా హార్ట్కి కూడా చాలా మంచిది. అట్ the same time మెదడు కూడా బ్రెయిన్ కూడా చురుగ్గా పనిచేస్తుంది, అంతే కదండి. అందుకోసమే చెప్తున్నానండి. <laughs> ఇంకా అలా ఉందండి. మనం వాషింగ్ మిషన్స్ మీద యూ ఆధారపడి అంటే ఎప్పుడైనా ఒకసారి ఎక్కువ బెడ్షీట్స్ అట్లా ఉన్నప్పుడు ఎప్పుడైనా యూస్ చేస్తే పర్లేదు, కానీ డైలీ దాని మీదే ఆధారపడి ఉంటారు కదా. అంటే జాబ్కి వెళ్ళే వాళ్ళు, టైం లేని వాళ్ళు గురించి నేను చెప్పట్లేదండి. ఇంట్లో ఉన్నప్పుడు మనం మనం కష్టపడి మన ఫిజికల్గా మన బాడీ యాక్టివిటీస్ చేసుకుంటే మనకే హెల్త్ బాగుంటుంది కదా. జాబ్కి వెళ్ళే వాళ్ళకి టైం దొరకదు, అలా వేసుకోవచ్చు అనుకోవచ్చు. హౌస్ వైఫ్స్ ఇంట్లో ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా అది ఎక్సర్సైజ్ కావాలి, మాకు బాడీకి ఫిట్గా ఉండాలి, మంచిగా ఉండాలి, హెల్త్ పరంగా కూడా బాగుంటుంది, హార్ట్కి కూడా మంచిది, బ్రెయిన్కి అన్నిటికీ మంచిది ఎక్సర్సైజ్. కాబట్టి ప్రత్యేకంగా మనం ఎక్సర్సైజ్లు అనేవి చేయవసరం లేదు, ఇవే పెద్ద ఎక్సర్సైజ్ అయిపోతుంది.
అంతేనండి. ఇంకా ఇంకా నేను ఇంకేం చెప్ ఏదో చెప్పాలి అనుకున్నాను కానీ గుర్తు అంతేనండి. ఇంకా కొంతమంది బాగా లావు అయిపోతున్నాం అని చెప్పి డైటింగ్స్ అని అవి అని అని ఫాలో అవుతూ ఉంటారు. మనం ఫిజికల్గా ఎక్కువ శ్రమ పడితే మనకు డైటింగ్లు గట్రా అవసరం పడదండి. హాయిగా మన వర్క్ మనం చేసుకోవాలి. పొద్దున్నే చేస్తే ఇంకా మరీ మంచిది, ఫిజికల్ యాక్టివిటీస్ బాగుంటాయి. అంతేనండి. డైట్ డైటింగ్ చేసి హెల్త్ పాడు చేసుకుంటాం, ఒకటేసారి తగ్గించడం అలా చేయటం మూలంగా హెల్త్ చాలా పాడైద్ది. తెలియదు కదండి, డాక్టర్ పర్యవేక్షణలో డాక్టర్ ప్లాన్ ప్రకారం ఆర్డర్గా ఫాలో అవ్వరు కదా. మనం లావైపోతున్నామని ఇంట్లో వాళ్ళ వాళ్ళే సడన్గా డైట్ తగ్గించేయటం, ఎక్కువ తినేవాళ్ళు బాగా తగ్గించేయటం, అదంతా హెల్త్కి చాలా మంచిది కాదు, హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. కాబట్టి వాటి వాటి మీద డిపెండ్ అవ్వకుండా మనం మన ఫిజికల్ యాక్టివిటీస్ మీద డిపెండ్ అయ్యి వాటి మీద ఎక్కువ మనం ఫోకస్ పెడితే మనం ఆటోమేటిక్గా ఫిట్గా ఉంటాము, మన శరీరం అంతా బాగుంటుంది. మనకి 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 సెల్ఫ్ కాన్ఫిడెంట్ ఉంటుంది. మనం మనం బయటికి వెళ్ళిన ఆత్మాభిమానం ఉంటుంది కదా, ఆత్మాభిమానం అట్లా పెరుగు పెరుగుతుంది. ఆహా, మనం బయటికి వెళ్ళినా మనం చూడటానికి మంచిగానే ఉన్నాము, వెయిట్ లాస్ ఉంటుంది కదా, మంచి ఎక్సర్సైజ్ చేయాలి, బాడీ ఫిట్గా ఉంటుంది. ముందు బాడీ మంచి ఆరోగ్యంగా, మానసికంగా ఆరోగ్యంగా బాగుంటారు. అంతే ఫ్రెండ్స్. <laughs> ఇంకా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Mainly ఈరోజు టాపిక్ అని వచ్చింది ఆయిల్, మందార ఆయిల్. <laughs> ఓకేనా ఫ్రెండ్స్? ఇగో పువ్వులు అండ్ ఆయిల్ ఇవన్నీ మా సొంత మా మొక్క మొక్కలో నుంచి వచ్చిన, కుండీలో ఉన్న మొక్కలకి వచ్చిన ఆయిల్. ఇందులో కొద్దిగా మర్చిపోయాను, ఆముదం కూడా మిక్స్ చేసుకోండి, అది హెయిర్కి చాలా మంచిది. ఆముదం కూడా బ్లాక్గా అవుతుంది. కొబ్బరి నూనె, ఆముదం, మెంతులు అండ్ మందారాకులు అండ్ మందార పూలు. మీ దగ్గర అలోవెరా ఉంటే అలోవెరా కూడా వేసుకోండి. Okay friends, bye <laughs> bye. తప్పకుండా my long videos కూడా వాచ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? షార్ట్స్ వాచ్ చేస్తున్నారు, అలాగే లాంగ్ వీడియోస్ కూడా వాచ్ చేయండి ప్లీజ్. Thank you friends. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye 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 bye. <laughs>